తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లు బీసీ సంక్షేమానికి మంగళం పాడారని బీసీలను చిన్న చూపు చూసే బడ్జెట్ అని తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు మెట్టుకడి శ్రీనివాస్ అన్నారు శాసనసభలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి బట్టి విక్రమార్క ప్రవేశపెట్టిన బడ్జెట్ బహుజనుల ఆశలపై నీళ్లు చల్లేలా చేసింది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి మొత్తం వ్యయం మూడు లక్షల నాలుగు వేల తొమ్మిది వందల అరవై ఐదు కోట్లుగా తేల్చారు రెవెన్యూ వ్యయం ఐదు పాయింట్ రెండు లక్షల ఇరవై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై రెండు కోట్లు కాగా మూలధన వ్యయం ముప్పై ఆరు వేల ఐదు వందల నాలుగు కోట్లుగా ప్రతిపాదించారు విచిత్రం ఏంటంటే అత్యధిక జనాభా కలిగిన బీసీల సంక్షేమానికి తక్కువ నిధులు కేటాయించారు అదే ఎస్సీ ఎస్టీ రంగాలకు భారీగా బడ్జెట్లో కేటాయింపులు జరిపారు దీనిపై బీసీ వర్గాలు బగ్గుమంటున్నాయి ఇదిలా ఉండగా తాజాగా తెలంగాణ బడ్జెట్లో అది అత్యధికంగా ఎస్సీ సంక్షేమ శాఖను కేటాయించారు ఏకంగా నలభై వేల రెండు వందల ముప్పై రెండు కోట్లు కేటాయించారు పౌర సరఫరాల శాఖకు ఐదు వేల ఏడు వందల ముప్పై నాలుగు కోట్లు పరిశ్రమల శాఖకు కేవలం మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు కోట్లు విధిల్చారు ఇక రోడ్లు భవనాల శాఖకు సంబంధించి ఐదు వేల తొమ్మిది వందల ఏడు కోట్లు పట్టణాభివృద్ధి శాఖకు పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఏడు కోట్లు పంచాయతీరాజ్ శాఖకు ముప్పై ఒక్క వెయ్యి ఆరు వందల ఐదు కోట్లు కేటాయించారు రాష్ట్ర జనాభాలో అత్యధిక వాటా కలిగిన బీసీలకు సంబంధించి సంక్షేమ శాఖకు కేవలం పదకొండు వేల నాలుగు వందల ఐదు కోట్లు విధిల్చారు బట్టి విక్రమార్క ఎస్టీ సంక్షేమ శాఖకు పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు మైనార్టీ సంక్షేమానికి మూడు వేల ఐదు వందల తొంభై ఒక్క కోట్లు ఐటీ శాఖకు ఏడు వేల ఏడు వందల నాలుగు కోట్లు కేటాయించారు ఇక మహాలక్ష్మి బస్సు పథకం ద్వారా ఆయాద అయ్యిందన్నారు ఇక సిలిండర్ పథకానికి నాలుగు వందల ముప్పై మూడు కోట్లు ఇచ్చారు దీన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డి సర్కారుకు బీసీల పట్ల ప్రేమ లేదని తేలిపోయిందని అన్నారు తక్షణమే బహుజన వర్గాలు మేధావులు స్పందించాల్సిన అవసరం ఉందని తెలిపారు జై తెలంగాణ జైబీసీ నా పేరు మెట్టుకాడి శ్రీనివాస్ తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షుని బీసీ బంధువులందరికీ ఈ మాధ్యమం ద్వారా విజ్ఞప్తి మరొక మారు ప్రభుత్వం బీసీల ఆశలపై నీళ్లు జల్లి బీసీ సంక్షేమాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసిందనేది మనకు నిన్న తెలంగాణ అసెంబ్లీలో ప్రవేశపెట్టిన బడ్జెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ద్వారా తెలుస్తుంది మిత్రులారా మొత్తం రాష్ట్ర బడ్జెట్ను మూడు లక్షల నాలుగు కోట్ల పై చిలుకు చూపిస్తూ ఎస్సీలకు నలభై వేల కోట్లు ఎస్టీలకు పదిహేడు వేల కోట్లు బీసీలకు కేవలం పదకొండు వేలంటే పదకొండు వేల కోట్లు మాత్రమే ఇది ఎక్కడి న్యాయం అర్థమవు జనాభాలో యాభై ఆరు శాతం నుంచి యాభై ఐదు శాతం వరకున్న బీసీలు తమ ఖర్చు ద్వారా తాము సంపాదించుకున్న డబ్బును ప్రభుత్వానికి వివిధ రకాల పన్నుల ద్వారా చెల్లించి బడ్జెట్ను తయారు చేసినప్పుడు న్యాయంగా లక్ష నాలుగు కోట్ల బడ్జెట్ మనవే ఇచ్చినట్లు రాష్ట్రానికి లక్ష నాలుగు కోట్ల బడ్జెట్ను మొత్తాన్ని రెవెన్యూ తీసుకొని బీసీలకు పదకొండు వేల కోట్లు ఇవ్వడం అనేది ఎక్కడ ధర్మం ఇది పూర్తిగా బీసీలను చిన్న చూపు చూడడం బీసీలను ఇంకా బీదరికంలోకి నెట్టివేయడం అనేది వాళ్ళ యొక్క కాంగ్రెస్ పార్టీ యొక్క బీసీలపై ఉన్న కబట ప్రేమగా కుటీల నీతిగా పాలించవచ్చు మొన్న అసెంబ్లీలో బీసీలందరూ సంతోషపడేటట్లు నాలుగు రెండు శాతం స్థానిక సంస్థల ఎన్నికలలో రిజర్వేషన్ కల్పిస్తూ చట్టసభలలో శాసన మండలిలో శాసన సభలో అయితేనేమి బిల్లు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపారు దాన్ని అందరం కూడా హర్చించారు కృతజ్ఞతలు తెలిపారు కానీ అది ఎప్పుడు వస్తుంది పార్లమెంట్ నుంచి రావాలి రాకపోవచ్చు అది వేరు మాట అయినా మేము మా యొక్క నిజాయితీతో అందరినీ ముఖ్యమంత్రితో సహా అందరిని కూడా మనము పొగిడి కృతజ్ఞతలు తెలిపారు మరి ఒకవైపు ఆ రకంగా ఆశ కల్పిస్తూ మరొకవైపు నిజంగానే మాకు రావాల్సిన దాదాపు లక్ష కోట్ల బడ్జెట్ బీసీలకు కేటాయించాల్సిన అవసరం ఉంది ఓన్ యాభై వేల కోట్లు లేవు గత ప్రభుత్వం కనీసం ఇరవై ఒకటి ఇరవై రెండు వేల కోట్లున్నా కేటాయించినట్లు దాఖలా ఉన్నాయి ఇఫ్ ఐఎమ్ నాట్ రాంగ్ కానీ ఇప్పుడు ఏకంగా పదకొండు వేల కోట్లు ఏ ఏ ఉద్దేశంతో బీసీలకు మీరు కేటాయిస్తున్నారో చూపించాలి ఎస్సీలు యాభై శాతం లేరు కానీ యాభై వేల కోట్లు ఎస్టీలు పదిహేడు వేల కోట్లు ఇది ఎక్కడ న్యాయం వాళ్ళకి ఏమైనా కేటాయించాలి మాకు సంబంధం లేదు మేము దాన్ని తప్పు పట్టం కానీ మాకు పదకొండు వేల కోట్లు ఏ రకంగా మీరు కేటాయించి మమ్మల్ని ఇంకా బీద రకంలోకి నెట్ట నెట్టుతున్నారో ఖచ్చితంగా బీసీ సమాజానికి ముఖ్యమంత్రి గారు బడ్జెట్ ప్రవేశపెట్టిన ఉప ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా మీకు సమాధానం ఇవ్వాల్సిందే ఇది మా బడ్జెట్ మేము పద్దెనిమిది రకాలకు పైన ట్యాక్స్ రూపకంగా మీకు పన్నులు చెల్లించి రాష్ట్ర ఆదాయానికి రెవెన్యూ సృష్టించిస్తున్న మేము ఈరోజు పదకొండు వేలతో ఎట్లా సర్దుకోవాలి మీరు చెప్పాలి ఇది పూర్తిగా బీసీలను అవమానపరచడమే బీసీల యొక్క అభివృద్ధిని చిన్న చూపు చూసుకుంటూ వాళ్ళని ఇంకా బీదరికంలోకి నెట్టడమే అవుతుంది వెంటనే దీన్ని పునఃపరిశీలించి బడ్జెట్ను పెంపుదల చేయాలి చాలినంత బడ్జెట్ ఇవ్వాలి ఖచ్చితంగా మేమెంతనో మాకంత దామాష పద్ధతిన బడ్జెట్ పెంచాలి కనీస వసతులను పక్కకు పెట్టి అవి డిడక్ట్ అయినాక మిగతా మిగులు బడ్జెట్ లోపల ఖచ్చితంగా మాకు మా వాటా తేల్చాల్సిందిగా లేకుంటే తప్పనిసరి దీన్ని తీవ్రతరం చేస్తాం అవసరమైతే ఉద్యమ పాట పట్టాల్సి వస్తుంది వెంటనే ముఖ్యమంత్రి గారు ఆర్థిక శాఖ మహిళలు మిగతా అందరూ కూడా సాంఘిక సంక్షేమ శాఖ బీసీ శాఖ మంత్రులు వాళ్ళు ఎవరన్నా సరే మీరు అందరూ కూడా ఒకసారి పునఃపరిశీలించి ఈ బడ్జెట్ను బీసీలకు పెంపుదల చేయాల్సిందిగా ఈ మాధ్యమం ద్వారా డిమాండ్ చేస్తున్నాను జేబీసీ జే